అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ ప్రాస పదాలు కనుగొనటం, ప్రాస పదాలను గుర్తించడం, సృష్టించడం. కార్యకర్త ప్రాస పదాల చిత్రాల కార్డులు అందుబాటులో ఉంచుకొని English work book page number 81, 82, PP 2, 84, 86లో ఉన్న యాక్టివిటీస్ చేయించాలి.
Are you ready, children? మనం ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి కదా, కొన్ని పిక్చర్స్ ఉన్నాయి ఇక్కడ. వాటిని రైమింగ్ వర్డ్స్ అంటారు, ఓకేనా? ఈ రైమింగ్ వర్డ్స్ నేర్చుకుందాం. ఫస్ట్ నేను చెప్తాను, తర్వాత మీరు చెప్పండి, ఓకేనా? బ్యాట్. చెప్పండి అందరూ. Bat, cat, rat. Bat, cat, rat. Next ఇది ఏంటమ్మా? చూపించింది. Very good, Nishita. Clap. Karthik, clap. Everyone clap. Clap, Mokshi. Afra, నువ్వు చెప్పు rhyming words. Rat, rat, rat. Everyone clap. ఇప్పుడు ఈ ప్రాస పదాలు నేర్చుకున్నాము కదా మనందరం.
ఇక్కడ ఉన్న పిల్లలు రైమింగ్ వర్డ్స్ చాలా చక్కగా చెప్తున్నారు కదా. అయితే రండి, ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దాం. Thank you.